కనకధార 7వ శ్లోకం. ప్రాప్తం పదం ప్రథమతః ఖలు యత్ప్రభావాత్ మాంగళ్యభాజి మధుమాదిని మన్మధేన మయ్యాపదీత్తదిహ మంధరమీక్షణార్థం మందాలసంచ మకరాలయ కన్యకాయ. ప్రాప్తం పదం ప్రథమతః, ఏ చూపుల ప్రభావం వల్ల మన్మధుడు ఉన్నతమైన స్థానంలో ఉన్నాడు అంటే ఇక్కడ మహావిష్ణువు లక్ష్మీదేవి యొక్క పుత్రుడే మన్మధుడు. ఈయన అందరి సర్వత్ర అందరిలో కూడా కోరికని కలగజేసేటువంటి ఒక శక్తి. ఏదైనా కోరిక అంటే అన్ని రకాల కోరికలు, ఏవైనా సంకల్పాలు ఏవైనా చేయలేవు. వీళ్ళిద్దరి పుత్రుడే సృష్టి కొనసాగటానికి పనిచేస్తున్నటువంటి చోదక శక్తి. అంటే మన సృష్టి కార్యం జరిగేటువంటి కార్యక్రమాలే కాకుండా అన్ని రకాల కోరికలు అన్నిటినీ జరిగేటువంటి ఒక శక్తి మన్మధుడి ద్వారా జరుగుతుంది. అలాంటి ఒక స్థానంలో, ఆ స్థానంలో మన్మధుడు ఉండటానికి కారణం నీ అనుగ్రహమే. అంటే ఇక్కడ మనం ఆధ్యాత్మికంగా స్పిరిచువల్గా మనం ఎలా భావించాలంటే అన్ని కోరికల కన్నా కూడా పెద్ద కోరిక ఏమిటి, ఉన్నతమైనది ఏంటి అంటే పరమాత్మను పొందటమే. అలా ఆ వైపుకి మనల్ని ప్రచోదనం చేసి అది హయ్యెస్ట్ కోరిక ఏదైతే ఉందంటే అదే పరమాత్మలో కలవటమే, అంతకుమించి ఇంకేం లేదు. మిగిలినవి ఏంటంటే వ్యావహారిక కార్యక్రమాలు చేసుకోవడం కోసం మనం చేసే దైనందిక జీవితంలో, లేకపోతే కర్మవశాన మనకు వచ్చేటువంటి ఫలితాలు పొందటం, అనుభవించటం, మళ్ళీ కర్మలు చేయటం, ముందుకెళ్ళటం, ఇదంతా ఒక భాగంగా జరుగుతూ ఉంటుంది. వీటన్నిటి నుంచి మనం బయటకు వచ్చి పరమాత్మ వైపు కలవటం అనేటువంటి కోరిక కలగటం ఉన్నతమైంది. అలా దీన్ని మనం గ్రహించాలి. ప్రాప్తం పదం ప్రథమతః ఖలు యత్ప్రభావాత్, నీ ప్రభావం వలన ఎప్పుడైతే నీలో ఉన్న చైతన్యాన్ని అర్థం చేసుకుంటాడో ఈ గజిబిజి గందరగోళం నుంచి మనిషి బయటపడతాడు. మధుమాధిని మన్మధేన, మన్మధుడు అంటే మనస్సుని ఎప్పుడూ మదనం చేసేవాడు, మనసులో సంఘర్షణలకి లేకపోతే రకరకాల ఆకర్షణకి కారణమవుతాయి. ఏవి కారణమవుతాయి? మధు అనేటువంటి, మధుమాధిని అన్నారు. మధు అనేటువంటిది మన ఇష్టాలు, వ్యామోహాలు, కోరికలు. స్వామిని మధుసూదనుడు అని పిలుస్తారు. మధు అనేటువంటి ఒక రాక్షసుడు, మధుకైటభులు అంటాం కదా, ఆ మధు అనేవాడు ఒక రాక్షసుడు. ఇక్కడ మధు, మురారి, మురారి అంటే ముర అంటే మన అజ్ఞానం, మధు అంటే మన ఇష్టాలు, వ్యామోహాలు, కోరికలు. ఇవే కదా మన ఆత్మని బంధించి ఉండి మళ్ళీ మళ్ళీ మనం పుట్టేలా చేసి మళ్ళీ మళ్ళీ మనం కర్మకు బద్ధులై వశములై ఇలా ఈ అనంతంగా ఈ జీవితం కొనసాగటానికి కారణమయ్యేటువంటి ఈ ఒక పరిస్థితి, మానసిక స్థితి అన్నమాట. దాన్ని జయించిన వాడు మధుసూదనుడు. అంటే ఆత్మ యొక్క స్థితి దీనికి అతీతంగా ఉంది. మధుమాధిని మన్మధేన, మనకి ఎలాంటి కోరిక కలగాలి అంటే వీటి నుంచి పక్కకు వచ్చి దీనికి కారణమైనటువంటి తత్వం వైపుకి మనకు వెళ్ళాలి. అది ప్రథమ స్థానంలోకి తీసుకెళ్ళగలిగేటువంటి చైతన్య శక్తి మనలోనే ఉంది.
ఎప్పుడూ కోరికల వెంటబడి, కోరికలే దుఃఖానికి హేతు, అవే వాటి కారణం. రకరకాల పనులు చేస్తూ మళ్ళీ జీవన చక్రంలో మనం పడిపోయేటువంటి పడి లేస్తూ జీవిస్తూ మరణిస్తూ మళ్ళీ ఇంకా జన్మలు తీసుకుంటూ ఇవి ఇలా కొనసాగుతూనే ఉంటుంది. ఎప్పుడైతే ఈ మధు మాధిని, ఈ ఇష్టాలు కోరికలు ఏవైతే అది పరమాత్మ వైపుకు తిప్పి అది ప్రథమ స్థానంలో తీసుకెళ్ళగలిగే శక్తి అన్నటువంటి అర్థంగా తీసుకోవాలి. మయ్యా పదేత్తదిహ మందరం వీక్షణార్థం, అంతటి ప్రథమ అట్లాంటి శక్తి అయిన నా తల్లి నా వైపు ఒకసారి చూడు. మందాల సంచ మకరాలయ కన్యకాయ, మకరాలయం అంటే సముద్రం, మకరాలయ కన్యకాయ, ఆ మకరాలయ కన్యకాయ సముద్రం నుంచి ఉద్భవించిన తల్లి ఈ నన్ను అటువైపుకు నడిపించు అన్నట్లుగా ఈ అర్థాన్ని మనం తీసుకోవాలి.